హలో అండి, welcome to our channel. మీరు చూస్తున్నది Naga lakshmi యూట్యూబ్ ఛానల్ అండి. ఈరోజు నేను నా స్నేహితురాలు ఒక ప్లేస్కి వెళ్ళామన్నమాట. ఆ ప్లేస్ ఏంటో మీకు చూపించాలనుకుంటున్నాను నేను. రండి లోపలికి వెళ్దాం. ఇది ఒక మానసిక వికలాంగులు ఉంటారు కదా, సో అనాథాశ్రమం అనమాట. అంటే బోనకల్లు బోనకల్లు అనే ఊర్లో ఉంటుంది, ఖమ్మం వెళ్ళే రోడ్లో ఉంటుంది. శాంతి నిలయం ఆ ఆర్ఫనైజ్ పేరు. అక్కడ చిన్న చిన్న పిల్లల దగ్గర నుంచి కొంచెం మిడిల్ ఏజ్ పెద్దవాళ్ళు ఉంటారు కదా, సో ఇక కనిపిస్తున్నారు కదా, ఆ ఏజ్ వాళ్ళ వరకు ఉంటారు. అందరూ మానసిక ఏమంటారు అదే ఏదో కొంచెం మైండ్ సరిగా లేని వాళ్ళు, మానసిక వికలాంగులు అంటారు కదా, వాళ్ళనమాట అందరు కూడాను. చాలా అప్పుడే పుట్టిన పిల్లల దగ్గర నుంచి ఇగో పెద్ద పిల్లలు, అలా చిన్న పిల్లలు చాలామంది, సుమారు ఒక ఎనభై మంది ఉన్నారనమాట పిల్లలు. ఒక నలుగురు సిస్టర్స్ వాళ్ళని అక్కడ చక్కగా చూసుకుంటున్నారు. ఇంకో ఒక ఆమె ఆమె వాళ్ళందరూ ఎక్కడెక్కడి నుంచో వచ్చారు. ఆవిడది ఒరిస్సా అంట. అక్కడెక్కడి నుంచో వచ్చి మదర్ తెరీసా అడుగుజాడల్లో నడుచుకుంటూ ఆ పిల్లల్ని అసలు చూస్తుంటే నాకు ఆవిడని చూస్తే నిజంగా దాని చేతులు ఎత్తి దండం పెట్టాలనిపించింది. ఎందుకంటే మన కడుపును పుట్టిన పిల్ల ఒకసారి రెండు సార్లు మోషన్కి వెళ్తేనే కడగాలంటే ఒక్కోసారి కోపగించుకుంటాం పనిలో ఉండి మనం. అలాంటిది ఎటువంటి సంబంధం లేకుండా అంతమంది అనాథ పిల్లలకు, అందులో నోరు తెరిచి అన్నమని అడగలేరు, బాత్రూమ్ వస్తుందని చెప్పలేరు. సో అలాంటి పిల్లలకి వాళ్ళు సేవ చేస్తున్నారంటే అసలు వాళ్ళ గురించి నాకైతే ఎంతో గర్వంగా అనిపిస్తుంది. అలా చెప్పడానికి కూడా వాళ్ళని ఎంతో పొగిడినా తక్కువే అనిపిస్తుంది. ఇంకా పిల్లల విషయానికి వస్తే చూశారు కదా, చాలామంది తల్లిదండ్రులే వదిలేసి వెళ్ళారంట పిల్లల్ని అయితే ఇక్కడ. అబ్బాయి ఎంతో బాధాకరమైన విషయం ఇది. నేను ఇందులో చూపించడానికి ఏముందని అస్సలు అనుకోద్దు, ఎందుకమ్మా మాకు ఈ తలకాయ నొప్పి అంతా అని అస్సలు అనుకోద్దు ప్లీజ్. ఎందుకంటే వాళ్ళు అలాంటి స్థితిలో ఉన్నారు, వాళ్ళకి ఎవరైనా చేయూతనిచ్చే వాళ్ళు కావాలని చెప్పేసి వాళ్ళు ఈ ఎవరిని అడగలేక కూడా చాలామంది డొనేషన్ చేస్తున్నారంట. అయినా సరిపోవాలి కదండి, ఒక ఫ్యామిలీని సాధాలంటేనే ఈ రోజుల్లో ఎంతో ఖర్చు అవుతుంది. అలాంటిది అంతమంది పిల్లల్ని మెయింటైన్ చేయాలి, మళ్ళీ వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, వాటిని సరిచూసుకోవాలి, ఫుడ్డు, అక్కడ ఉండే కరెంటు బిల్లు, ఆ హౌస్ మెయింటెనెన్స్ ఎన్నో ఉంటాయి వాళ్ళకు కూడా ఖర్చులు. దయచేసి ఈ వీడియో ద్వారా ఎవరికైనా కానీ వాళ్ళకి సహాయం చెయ్యాలి అని అనిపిస్తే దయచేసి స్క్రీన్ మీద మనకి ఒక నెంబర్ వస్తుంది, ప్లీజ్ ఆ నెంబరు అక్కడ ఉండే పెద్ద సిస్టర్ది ఆ నెంబరు. ఇంకా ఆవిడకి మీరు ఏదన్నా సహాయం చేయాలంటే దయచేసి మనం ఒక్కరోజు సరదాగా ఖర్చు పెట్టే ఖర్చు అక్కడుండే పది మంది పిల్లల కడుపు నింపుతుందండి.
దయచేసి ఒక్కసారి ఆలోచించి ఎవరైనా సహాయం చేయాలనే వాళ్ళు తప్పకుండా పిల్లలకి తన వంతు సాయంగా. ఇంకో ఈ పాపదైతే మరీ ఘోరం, వన్ ఇయర్ కూడా నిండా ఉండదు. తల్లిదండ్రులే ఆమె మైండ్ సరిగా లేదని వదిలేసి వెళ్ళిపోయారంట. మరి అంత దుర్మార్గులు ఎవరో నాకు నిజంగా అడ్రస్ పెడితే బాగుండు అనిపించింది. అంత కోపం వచ్చిందండి. అంత చిన్న పాపని ఎవరైతే మన కడుపున పుట్టిన పాపే కదా, సో అలా వదిలేసి వెళ్ళిన సంఘటనలు ఉన్నాయంట. వాళ్ళు చెప్తుంటే నాకైతే అసలు నరాలు తెగిపోయినాయి. ఎందుకంటే నాకు ముగ్గురు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. ఆ పేగు బంధం ఎలా ఉంటుంది అనేది నాకు తెలుసు. వాళ్ళకి అసలు అలా ప్రాణం ఎలా ఒప్పింది అనేది నాకు అర్థం కాని విషయం. ఇంకో ఇంకో చిన్న పాప మొత్తం ఇంకా ఈ పాపకు వచ్చేసి two years one and half year ఏమో చెప్పారనమాట. ఈ పాపకు కూడా మనకి మైండ్ సరిగా లేదనమాట. సో నడువులు లేని పిల్లలు సరిగా అస్సలు బా చెప్పుకుంటూ పోతే వాళ్ళ గురించి ఎంత చెప్పినా తక్కువే అండి. నిజంగా ఇలాంటి వాళ్ళు ఉంటారా భూమి మీద తల్లిదండ్రులు అని అనిపించింది నాకైతే. సో ఇంకా కొంతమందికి కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్, ఫ్యామిలీ ఎవ్వరు లేకుండా ఉన్నోళ్ళు, ఇంకా రో ఇళ్ళ పక్కంటోళ్ళు వచ్చి ఇగో ఈ బుడ్డిగాడు ఉండి చూసారా బిస్కెట్ తీసుకుంటాడు. వాడు చాలా తెలివైనోడు, ఎంత ఫాస్ట్గా ఉన్నాడంటే, కానీ మనం మెంటలు అని అనకూడదు చిన్నపిల్లగాళ్ళకి, కానీ వాడికి అప్పుడప్పుడు మాత్రం కొంచెం మెంటల్ లెక్క మైండ్ అప్సెట్ అయిపోయి ఏం చేస్తాడో ఏం చేస్తాడో ఎవరికి ఎదురు తిరుగుతాడో కూడా తెలియదంట. సో వాడి పరిస్థితి అలా ఉందంట. ఇంకా ఈ అమ్మాయికి అసలు సరిగా లేదు మైండ్. ఇంకా ఇప్పుడు ఒక పాపను చూపెడతాను చూడండి. వీళ్ళు వీళ్ళందరూ మానసిక పిల్లలు, సరిగా బాగోలేని పిల్లలు అనమాట. ఇంకా నా ఫ్రెండ్ తనే అనమాట. తనే ఈరోజు బిస్కెట్ ప్యాకెట్లు డొనేట్ చేసింది వాళ్ళకి. ఫ్యూచర్లో కూడా తను ఏదన్నా హెల్ప్ చేయాలి అని అనిపిస్తే చేస్తానంది. ఫ్రెండ్షిప్ డే సందర్భంగా అక్క ఎక్కడికైనా వెళ్ళి నాకు ఎవరికైనా ఏదన్నా హెల్ప్ చేయాలని ఉంది అనేసి అన్నదనమాట నాతోటి. అనగానే ఇక్కడ ఆశ్రమం ఉందని మా ఫ్రెండ్ ఒక ఆమె వచ్చేసి వాళ్ళకి ఫుడ్ డొనేట్ చేసి ఇలా చేశాను బుజ్జి, ఇక్కడ ఆశ్రమం ఉందని నాకు చెప్పింది. ఇంకెప్పటి నుంచో వెళ్ళాలనుకుంటున్నాను, ఈ రోజు కుదిరిందనమాట. ఇంక నా స్నేహితురాలకు చెప్పగానే సరే వెళ్దాం పదక్క అనేసి అన్నది. ఇంకా తను నేను కలిసి వెళ్ళాము. ఆ పిల్లలకి బిస్కెట్ ప్యాకెట్స్ తనే తీసిచ్చింది అందరికీ కూడాను. ఇక ఈ బాబుకి అసలు మెడకాడి నుంచి మొత్తం పనిచేయదంట కింద. ఇంకో విషయం గమనించారా, వాళ్ళలో వాళ్ళే హెల్ప్ చేసుకుంటున్నారు, వాళ్ళకే మైండ్ సరిగా లేదు అయినా సరే పక్కన పిల్లల్ని చూసారా ఈ అమ్మాయి ఒళ్ళో పడుకోబెట్టుకొని ఎలా చూసుకుంటుందో పా ఒక బాబుని. ఇంకో ఇక్కడ ఆ పాప ఉంది చూసారా, ఆ పాప గురించి నేను ఇందాకే చెప్పా, లేపుదాం ట్రై చేశాను నేను, బట్ అప్పటి వరకు ఏడ్చి ఏడ్చి తను పడుకుందంట. సో ఇంకా తనేమీ లెగవలేదు, అసలు ఎంతసేపు లేపినా లెగవలేదు. నాకైతే చాలా అంటే చాలా బాధ అనిపించింది. అసలు అక్కడ అక్కడ మాట్లాడడానికి కూడా నాకు మాటలు రాలేదు. అందుకే నేను వచ్చి ఇంటికి వచ్చి సపరేట్గా వాయిస్ ఇస్తున్నాను. ఇంకా నలుగురు సిస్టర్స్లో ఈమె ఒక ఆమె, ఈమెది ఒరిస్సా అంట. సో వీళ్ళ సర్వీస్కి అసలు ఏం పేరు పెట్టాలండి, ఎటువంటి స్వార్థం లేకుండా ఒక ఫ్యామిలీ లెక్క వాళ్ళందరినీ చూసుకుంటున్నారు. మనలో మనమే కొట్టుకొని చేస్తుంటాము. మన కుటుంబంలో మనకు ఏదైనా సమస్య వస్తే హెల్ప్ చేయాలంటే కూడా ప్రాణం ఒప్పట్లేదు. ఇటువంటి రోజుల్లో ఉన్నాము. అలాంటిది ఎక్కడో ఒరిస్సా నుంచి వచ్చి ఆ అమ్మాయి మన తెలుగు ఆంధ్రాలో చక్కగా సేవ చేస్తుంది మన సైడ్ పిల్లలకి. నాకు చాలా గర్వంగా అనిపించింది. సో వాళ్ళకి ఏదైనా నాకు హెల్ప్ చేయాలనిపించింది, బట్ నేను హెల్ప్ చేసే స్థితిలో లేను. కాబట్టి మీరు ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా ఒక వంద మంది చూసినా, రెండు వందల మంది చూసినా, అందులో ఒక ఇరవై మందిరైనా ఒక యాభై మందిరైనా సహాయం చేయకపోతారనే ఒక చిన్ని ఆశతోటి నేనైతే వీడియో తీసి పెడుతున్నాను. దయచేసి ఆ పిల్లలకి ఎవరన్నా సహాయం చేయాలని మనస్ఫూర్తిగా అనుకుంటే మాత్రం తప్పకుండా నేను ఒక ఆ సిస్టర్ నెంబర్ ఇస్తాను. దయచేసి మీకు తోచినంత ఆ సిస్టర్కి ఫోన్పే ద్వారా చేయండి. లేదంటే మీరే స్వయంగా వెళ్ళి ఫుడ్ డొనేట్ చేయటమో, లేదంటే ఇంకేదైనా చేయగలిగితే ఆ పిల్లలకి చాలా హెల్ప్ చేసినట్టుంటారు. మనకు కూడా చాలా తృప్తిగా ఉంది. ఆ పుణ్యం ఎక్కడికి పోదు, మన ఫ్యామిలీని వెన్నంటే కాపాడుతుంది. ఎన్ని పుణ్యాలు చేస్తేనో ఒక పుణ్యం అడ్డుపడుతుంది. ప్లీజ్.